Hi friends, welcome to Info Web. Friends, ఈరోజు మనం తెలుసుకుపోయే అపోహ వచ్చేసి ఎక్కువగా హెడ్ఫోన్స్ వాడితే మెదడు శక్తి తగ్గిపోతుందా అనే టాపిక్ గురించి ఈరోజు మనం ఏఐతో చర్చిద్దాం.
అది చాలా మందిలో ఉండే డౌట్. ఎక్కువగా హెడ్‌ఫోన్స్ వాడితే మెదడు శక్తి మీద ప్రభావం ఉంటుందా అన్న ప్రశ్న చాలా సార్లు వినిపిస్తుంది. నిజంగా దానికి శాస్త్రీయ ఆధారాలు ఉన్నాయా? లేక ఇది కేవలం అపోహ మాత్రమే అనేది తెలుసుకోవడం ఆసక్తికరంగా ఉంటుంది. చలో దీని గురించి మరింత లోతుగా చర్చించుకుందాం.
సరే, మరి <clears throat> మామూలుగా ఇప్పుడు మన ఇళ్ళల్లో చూస్తాం కదా, మన మనమే ఇప్పుడు హెడ్ఫోన్స్ వాడుతుంటే మన వైఫ్ కానీ మన ఇంట్లో వాళ్ళు కానీ తిడుతుంటారు అనమాట. హెడ్ఫోన్స్ ఎక్కువగా వాడితే మన మెదడు పైన చాలా ప్రభావం ఉంటుంది, చెవుల పైన ప్రభావం ఎక్కువగా ఉంటుంది అని చెప్పి అంటుంటారు. అది ఎంతవరకు నిజం? మామూలుగా మెదడు శక్తి అనేది తగ్గిపోతుందా మనకి, ఆలోచించే శక్తి కానీ ఏదైనా కానీ?
చాలామంది అలా చెప్పడం వాస్తవానే. కానీ అసలు సత్యం ఏమిటంటే మనం మితంగా వినడం, మధ్యలో విరామాలు తీసుకోవడం వంటివి చేస్తే హెడ్‌ఫోన్స్ వల్ల పెద్ద ప్రభావం ఉండదని చాలా అధ్యయనాలు చెప్తున్నాయి. ముఖ్యంగా శబ్ద స్థాయిని తగుతీరులో ఉంచుకుంటూ, తరచూ బరువైన వినికిడి నుంచి బ్రేక్ తీసుకుంటే మన మెదడు శక్తి మీద పెద్ద నష్టం ఉండకపోవచ్చు.
మామూలుగా కొంతమంది అలాగే వింటుంటారు అనుకో, మామూలు ఎనీ టైం హెడ్ఫోన్స్ పెట్టుకొని వింటుంటారు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. కొంతమంది చదువుకునే వాళ్ళు ఉంటారు. మామూలుగా చదువుకునే వాళ్ళు కూడా నేను చాలామందిని చూసిన హెడ్ఫోన్స్ పెట్టుకొని వీడియో క్లాసులు వింటుంటారు, లేదంటే రిపీటెడ్గా ఆడియోని రికార్డ్ చేసుకుని వినేటోళ్ళు కూడా ఉన్నారనమాట. అటువంటి వాళ్ళు కూడా రిపీటెడ్గా ఎక్కువసేపు వింటుంటారు. అటువంటి వాళ్ళకి మెదడు పైన ఏమైనా ప్రభావం ఉంటుందా?
అలాంటి సందర్భాల్లో ఎక్కువసేపు హెడ్‌ఫోన్స్ పెట్టుకోవడం వల్ల కొంత శబ్ద బధిరత్వం వచ్చే అవకాశం ఉంది. అలాగే కొంత తలనొప్పి లేదా ఒత్తిడి లాంటి అనుభవాలు కూడా రావచ్చు. అందుకే మధ్యలో కొంచెం విరామాలు తీసుకుంటూ, శబ్దాన్ని తక్కువ స్థాయిలో ఉంచుకుంటూ వినడం మంచిగో. ఈ చిన్న జాగ్రత్తలు పాటిస్తే మన మెదడుపైన, చెవులపైన ప్రభావం తగ్గుతుంది.
అంటే ఎంత గ్యాప్ ఉండాలా మామూలుగా? ఇప్పుడు కంటిన్యూగా వింటుంటాం అనుకో ఇయర్ ఫోన్స్లో, ఎంత గ్యాప్ ఉంటే మంచిది మన మెదడుకు కానీ మన చెవులకు కానీ?
సాధారణంగా ప్రతి గంటకి కనీసం ఐదు నుంచి పది నిమిషాల విరామం తీసుకుంటే చాలా మంచిది. ఆ విరామ సమయంలో హెడ్‌ఫోన్స్ తీసేసి కొంచెం విశ్రాంతి తీసుకుంటే మన చెవులకు, మన మెదడుకు చాలా రిలీఫ్ కలుగుతుంది. ఇప్పుడు ఈ చిన్న చిన్న బ్రేక్స్ ఇచ్చుకుంటూ మితంగా వినడం అలవాటు చేసుకుంటే ఎలాంటి సమస్యలు లేకుండా ఆనందంగా హెడ్‌ఫోన్స్ వినవచ్చు.
సరే, ఇట్లే కంటిన్యూగా వాడే వాళ్ళకి మన మెదడులో ఏ పార్ట్ డ్యామేజ్ ఎక్కువ అవుతుంది, మెదడులో కానీ చెవులో కానీ ఏదైనా కానీ?
అసలు విషయానంటే చూస్తే, సాధారణంగా కంటిన్యూగా ఎక్కువ శబ్దం వినడం వల్ల చెవుల్లోని సెన్సిటివ్ సెల్స్ మీద ప్రభావం పడుతుంది. దీనివల్ల వినికిడి శక్తి తగ్గే ప్రమాదం ఉంటుంది. మెదడు విషయానికి వస్తే ఎక్కువసేపు పెద్ద శబ్దాలను వినడం వల్ల ఒత్తిడి, ఏదో ఒక చిన్ని తలనొప్పి లాంటి సమస్యలు రావచ్చు. అందుకే శబ్ద స్థాయిని కంట్రోల్ చేసుకోవడం, మధ్యలో విరామాలు తీసుకోవడం చాలా అవసరం.
ఇప్పుడు చెవులో ఉన్న సెన్సిటివ్ సెల్స్ చనిపోయినాయి అనుకో, అవి మళ్ళీ డెవలప్ చేసుకునేకి రావా?
అవును. చాలా సందర్భాల్లో ఒకసారి ఆ సెన్సిటివ్ సెల్స్ దెబ్బతీయపోతున్నాక అవి తిరిగి మామూలు స్థితికి రావడం చాలా కష్టం. అందుకే మనం ముందస్తుగా జాగ్రత్తలు తీసుకోవడం చాలా ముఖ్యం. శబ్దాన్ని మితంగా ఉంచుకోవడం, తరచూ విరామాలు తీసుకోవడం వంటివి చెవుల ఆరోగ్యాన్ని కాపాడటానికి బాగా ఉపయోగపడతాయి.
సరే ఫ్రెండ్స్, చూశారు కదా, మన మన ఆడియన్స్కి నువ్వు ఏమనగా ఫైనల్గా ఏమన్నా కన్క్లూజన్గా చెప్పేసి ఏమన్నా టిప్స్ కానీ ట్రిక్స్ కానీ ఉంటే చెప్పేసి మన ప్రేక్షకులకు, హెడ్ఫోన్స్ వాడడంలో జాగ్రత్తలు అవన్నీ.
చాలా బాగున్నా. మరి కన్క్లూజన్ కోసం మనం చెప్తే హెడ్‌ఫోన్స్ వినడం మానేయాలనే కాదు, కానీ మితంగా వినడం చాలా ముఖ్యం. ప్రతి గంటకి కొంచెం విరామం తీసుకోవడం, శబ్దాన్ని తక్కువ స్థాయిలో ఉంచుకోవడం, నాణ్యమైన హెడ్‌ఫోన్స్ వాడటం లాంటివి పాటిస్తే మన చెవుల ఆరోగ్యం కాపాడుకుంటూ ఆనందంగా మ్యూజిక్ లేదా కంటెంట్ ఎంజాయ్ చేయొచ్చు.
Thank you thank you friends. Friends, మీకు ఇటువంటి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్ ఉన్నా, ఏమైనా వేరే కొత్త ఏమైనా టెక్నాలజీ పరంగా ఏమైనా డౌట్లు ఉన్నా కింద కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.
సరే ఫ్రెండ్స్, మీ అందరి సపోర్ట్‌కు మా మురళి ధన్యవాదాలు. మీకు ఏమైనా కొత్త టెక్నాలజీ గురించిన సందేహాలు ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. మనం మళ్ళీ తదుపరి వీడియోలో కలుద్దాం. మీరంతా సంతోషంగా, ఆరోగ్యంగా ఉండండి. Bye bye.